Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
నమస్తే రమ్మగారు, దసరా శుభాకాంక్షలు.
నమస్తే నమస్తే జయ, దసరా శుభాకాంక్షలు.
సో దసరా రోజున దసరా మొత్తానికి మనం రోజుకో నైవేద్యం చొప్పున చేస్తూ ఉన్నాం. ఈ రోజు ఏ నైవేద్యం రమ్మగారు?
విజయదశమి నాడు అందరూ చేసుకునే చక్కెర పొంగల్ చేసుకుందాం.
ఓకే.
తొలి రోజు మనం కనకదుర్గాదేవి అయితే ఏం చేస్తారంటే మన స్వర్ణ కవచాలంకృత దుర్గా ఆ స్వరూపం వేస్తారు. ఆ రోజు కూడా అమ్మవారికి చక్కెర పొంగల్ నివేదన పెడతారు మన అవకాశాన్ని బట్టి.
ఓకే.
కానీ విజయదశమి నాడు అందరూ చక్కెర పొంగల్ చేసుకుంటారు. సింపుల్గా వన్ పార్ట్ తోటే చేద్దాం.
ఓ
ఒక మందపాటి గిన్నె, ఇత్తడి గిన్నె లేదా ప్రెషర్ ప్యాన్ కుక్కర్ అయినా పెట్టుకోండి. దీనికి ఏం చేయాలంటే మనం ఒక గ్లాసు బియ్యానికి అర గ్లాస్కి కొంచెం తక్కువగా పెసరపప్పు.
ముందుగా
ఈ పెసరపప్పుని కొంచెం వేయించుకోవాలి. వేగిన పెసరపప్పే చక్కెర పొంగల్లోకి బాగుంటుంది. ఇది కొద్దిగా వేడెక్కనిచ్చి ఈ పాత్ర కొంచెం వేడెక్కాక పెసరపప్పు వేయించేద్దాం.
పెసరపప్పు ఉట్టిగా
పొట్టి మూకుడులోనే పెసరపప్పు వేపుకోవాలి. వేగిన పప్పే రుచిగా ఉంటుంది. పొట్టు పెసరపప్పు ఆరోగ్యం కదా అని మొన్న ఒకరు అడిగారు. మొత్తం పొట్టు పెసరపప్పు వేస్తే వస్తువు అందంగా కుదరదండి. పొట్టు తీసిన పెసరపప్పు వేయించుకోండి, బాగుంటుంది.
దీనికి ఇట్లాగే వేసుకోవాలి మనం. పొట్టిపప్పు పొట్టుపప్పు ఆరోగ్యం అంటే పెసర దోశలు వేసుకోవచ్చు కదా రమ్మగారు, పెసరపప్పుతో పెసలతో
హాయిగా హాయిగా. అవును, పెసలే చక్కగా రుబ్బి వేసుకోవచ్చు కదా,
పెసలు వేసుకోవచ్చు, దోశ వేసుకోవచ్చు, లేదా అంత నానబెట్టుకొని కొంచెం
పునుగుల్లాగా వేసుకోవచ్చు, గారెలు వేసుకోవచ్చు.
ఉడకబెట్టుకొని తినొచ్చు, చిన్న తాలింపు వేసుకొని. అబ్బో నాకు కూడా ఎన్ని ఎన్ని ఐటమ్స్ చెప్పాను చూడండి రమ్మగారు.
ఇక పెసరపప్పు మాడకుండా బ్రౌన్గా అవ్వాలి, మాడకూడదు. తీసి పక్కన పెట్టుకోండి.
తిప్పుతూనే ఉండాలి, తిప్పుతూనే.
బియ్యము ఇది కలిపి కడిగేసుకుందాము. దీంట్లో నీళ్ళు పోదాం కొంచెం, మనం ఎసరు పెట్టుకుంటే చకచక అయిపోతుంది. మూడు గ్లాసులైనా పోసుకోవాలి మన బియ్యాన్ని బట్టి. బియ్యం పాత బియ్యం అయితే నాలుగు గ్లాసులు కూడా పడతాయి. ఈ లోపల పెసరపప్పు బియ్యము కలిపి కడిగేసుకుందాము. నీళ్ళు కొంచెం మరుగు పట్టినాయి కదా, ఇది మీరు ఇత్తడి విడిగా గిన్నెలో కూడా ఇలాగే పెట్టేసుకోవచ్చు అనమాట. కుక్కర్కి ఈ పని చేయకపోయినా పర్వాలేదు, ఇది ఒకటి తెలుస్తుందని ఐడియా చూపిస్తున్నాను అంతే.
అవును
బియ్యం వేసేద్దాం ఇందులో, బియ్యము పెసరపప్పు కూడా. ఇప్పుడు మనం మూడున్నర పోసామా, మనమేమి ఒకటికి మూడు పోసినట్టు కాదు, పెసరపప్పు కూడా సగానికి దగ్గర దగ్గరగా ఉంది కదా, ఒకటికి రెండు వేసినట్టే అవుతుంది ఇది.
అవును అవును అవును.
ఒక్కసారి పైకి కిందకి కదిపేసి ఇందులో ఇంకా వేసేది ఏం లేదు. కుక్కర్ హైలో పెట్టేసేయండి, అంటే మీడియంలో పెట్టేసేయండి.
మూత పెట్టడం, వెయిట్ పెట్టి ఆన్ చేసేయటం. త్రీ విజిల్స్ రాగానే ఆపేసేయండి దీన్ని, ఇంతే ఇది.
ఉమ్.
ఈ లోపల రెండో పని ఏం చేద్దామంటే, మనము ఒక గ్లాసు బియ్యంతో చేయదలుచుకున్నాం కదా చక్కెర పొంగలి, గ్లాసుకి గ్లాసున్నర తీపి కావాలి.
ఉమ్.
నర కావాలంటే ఏం చేద్దామంటే గ్లాసుకి ఒక గ్లాసు బెల్లం వేసి ఒక అర గ్లాసు పంచదార వేసుకోండి.
ఓ
ఎక్కువ రుచిగా ఉంటుంది, బాగుంటుంది, బాగా టంగుగా అయిపోకుండా వదులుగా కూడా వస్తుంది.
తప్పు.
ఏం చేద్దామంటే బెల్లము పంచదార రెండు పక్కన పొయ్యి మీద చిన్న గిన్నెలో వేసేసి కాసిన నీళ్లు పోసి పెడితే చక్కగా రెండు కరిగిపోయి అది వచ్చేసరికి ఇది కూడా వచ్చేస్తుంది.
ఉమ్. అది అయ్యేలోపు ఇది
ఇది ఒక పనే ఉండు, ఇంకొక పని కూడా చేద్దాం.
ఉమ్.
ఇది కాకుండా ఇంకోటి చేద్దాం. కాస్త నెయ్యి పెట్టి జీడిపప్పులు, కిస్మిస్లు, తర్వాత కొబ్బరి ముక్కలు వేయించి పక్కన పెట్టుకోండి.
వేయించేసుకో
తర్వాత చిటికెడు పచ్చకర్పూరం దగ్గర తీసుకోండి. ఓ నాలుగు నుంచి పది ఎనిమిది లోపల ఫోర్ టు ఎయిట్ ఏలక్కాయలు బాగుంటే నాలుగైదే చాలు, లేకపోతే ఓ ఏడెనిమిది ఏలక్కాయలు మెత్తగా పొడి కొట్టి పక్కన పెట్టుకోండి. బెల్లం కంటే ముందు జీడిపప్పులు వేయించేసేద్దాం. అది దింపాక ఇది పెడదాం.
అట్లా ఓకే అండి. నెయ్యి వేసుకో.
మరి కాస్త నెయ్యేసి కాసిన జీడిపప్పులు మీరు వేయదలుచుకుంటే కిస్మిస్లు ఉంటే అవి, తర్వాత బాదం పప్పులు వేయదలుచుకుంటే అవి, వీటితో పాటుగా తప్పనిసరిగా కొబ్బరి ముక్కలు.
ఉమ్. అవును
ఇదివరకు ఎండు కొబ్బరి ముక్కలే వేసేవాళ్ళం, పచ్చి కొబ్బరి వేస్తే పాడైపోతుంది అనేవాళ్ళు.
అవునండి.
కానీ ఏమిటో ఇవాళ రేపు ఎవరికి అరుగుదల సమస్యలు అందరికీ ఈ ఎండు కొబ్బరి వేసేసరికల్లా అది గొంతులోకి వస్తూ ఉంటుంది.
పచ్చి కొబ్బరి అంత రాదు కదండి.
నేను చాలా ఏళ్ళుగా మానేశాను ఎండు కొబ్బరి.
అవునా?
నేను పచ్చి కొబ్బరి కొంచెం ఇదిగోండి సన్నగా ముక్కలు తరిగి పెట్టుకుంటాను.
ముక్కలు చేసుకోవటం.
కోరితే మరీ ఎక్కువ కలిసిపోయినట్టు ఉంటుంది, ముక్క చక్కగా ఉంటేనే బాగుంటుంది.
అవును
జీడిపప్పులు కొద్దిగా వేగనిచ్చి తర్వాత కొబ్బరి కూడా వేసేస్తా. రెండు కలిపి ఓసారి వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే కొబ్బరికి కొంచెం వేపు ఎక్కువే కావాల్సి వస్తుంది.
అవును అవును.
కొబ్బరి ముక్కలు వేసేద్దాము. వేయించు. పచ్చి కొబ్బరి కదా, కొద్దిగా వేగడానికి సమయం తీసుకుంటుంది. కుక్కరు మూడు విజిల్స్ వచ్చేసింది, కుక్కర్ ఆపేసేద్దాం. తర్వాత ఏమో ఈ కొబ్బరి ముక్కలు వేగిపోయినాయి కదా, ఇవి తీసి పక్కన పెట్టుకుని మనం పాకంలో ఇప్పుడు బెల్లము పంచదార వేసాం కదా, కొద్దిగా ఇది మునిగే నీళ్ళు పోస్తే సరిపోతుంది. ఇది తీగ పాకం రావక్కర్లేదు, జస్ట్ బాగా కరిగి పాకం రావడం మొదలు పెడితే చాలు, ఆపేస్తే సరిపోతుంది.
చూసుకోండి అమ్మా.
చాలు. ఈ బెల్లము పంచదార మునిగేని నీళ్ళు పోస్తే చాలు, నిండుగా పైదాకా అక్కర్లేదు, కరిగితే సరిపోతుంది. ఇది కొంచెం గరిటె పెట్టి ఒక్కసారి కలుపు, చిన్న గరిటె పెట్టు.
ఇది కరగబెట్టుకుందాము.
హ్మ్.
ఇది కరగాలి, ఇది మూత బూడి రావాలి, రెండు అయ్యాక చూద్దాం.
ఆ! ఇది అయ్యేలోపు అది అయిపోతుందిలేండి.
అవును అంతే. పంచదార బెల్లము పాకం కరిగిపోయింది, కుక్కర్ ఏమో వచ్చేసింది.
అవునండి. హ్మ్. చక్కగా వచ్చింది.
ఇందులో ఉన్న కిటికీ ఏంటంటే, మనము ఇలా ఉడికించిన దాంట్లో బెల్లం పంచదార వేసేసామనుకో, అదంతా పాకంలో మళ్ళీ ఉడకాలన్నమాట ఈ అన్నం.
అవును.
అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం ఎంత నెయ్యి పోసినా చాలదు, చాలా నెయ్యి తీసుకుంటుంది.
అవును.
చక్కెర పొంగలికి నెయ్యి ఎక్కువ కావాలి. మనం కరిగించింది కనుక పోసి ఉడికిస్తే తక్కువ నెయ్యి సరిపోతుంది, రుచి పాకం తేడా ఏం ఉండదు.
ఓకే. హ్మ్.
దీన్ని మళ్ళీ స్టవ్ వెలిగిద్దాము. దీన్ని చిన్న స్టవ్ మీదకి మార్చుకుందాము. సన్నటి మంట మీద పాకంతో మళ్ళీ ఈ అన్నం ఇంకోసారి ఉడకాలన్నమాట.
పెట్టుకుందాం.
అట్లా గరిటె తీసుకొని అడుగు నుంచి కదుపు. ఒకసారి నేను పాకం వేసేసాక చక్కగా ఉడికింది. మెతుకులు పెద్ద పెద్ద ఉన్నాయి చూసావా?
హ్మ్.
బియ్యం చాలా బాగున్నాయి జయ,
ఆఫీస్‌లో అందరికీ మనకి భోజనానికి ఇదే రైస్ రమ్మగారు.
ఎంత బాగుంది బియ్యము, చాలా ఒదుగవుతోంది కూడా చూడు. ఒక్క గ్లాస్కి ఎంత కుక్కర్ నిండా వచ్చేసింది.
హ్మ్. మనం కరోనా ముందు నుంచి స్టార్ట్ చేసాం కదండీ లంచ్. అందరికీ బయటికి కూడా పంపిస్తాం కదా రమ్మగారు.
అవును
ఇదే అన్నం, ఇదే బియ్యం, దీంతో చేసిన అన్నమే రోజు తింటాం మనమంతా.
చాలా బాగుంది. జాగ్రత్తగా అడుగున్న ఏమైనా మట్టి ఇసుక ఉందేమో చూసి తీసేయండి.
ఆ! ఇది ఉడకాల?
ఇది ఇప్పుడు కొత్త కొత్తలాడుతుంది, ఒక నిమిషంలో వచ్చేస్తుంది.
వచ్చేసింది.
దీనికి ఏం చేయాలంటే సిమ్లోనే ఉంచి కొద్దిగా ముందు ఒక్కొక్కటి రెండు స్పూన్ల నెయ్యి వేసేయండి దీని మీద. అప్పుడప్పుడు కొంచెం అడుగు నుంచి కదిపితే అడుగు అంటకుండా ఉంటుంది, నెయ్యి వల్ల అడుగు అంటకుండానే ఉంటుంది.
హ్మ్. సరిపోతుంది. కలిపేనా?
హై ఒకసారి కదుపు, హైలో మాత్రం పెట్టదు, సిమ్లో ఉంచండి.
ఆ! సిమ్‌లో చిన్న స్టవ్‌లో పెట్టుకోవటం బెటర్.
వదిలేస్తే ఒక ఐదు నిమిషాల్లో మొత్తం అంతా చక్కగా ఉడికి చెండులాగా వస్తుంది.
హ్మ్.
మనం పంచదార కూడా వేసాం కాబట్టి ఆటే బిగిసిపోయి టంగుమని అయిపోకుండా ఉంటుందన్నమాట.
హ్మ్.
దీనికి ఒక చిన్న మెథడ్ ఉంది.
చెప్పండండి.
మనం పటిక ఉంటుంది కదా, పటిక దింపేసేటప్పుడు చిన్న పటిక ముక్క చెప్తారు ఇట్లా, నేను ఎప్పుడు వేయలేదు, నాకు ఒక అనుమానంగా ఉంటుంది, పటికలో ఏదో రుచి తేడా వస్తుందని అనిపిస్తుంది నాకు.
ఆ! పటిక. హ్మ్. ఓకే. పటిక వెయ్యాలా?
ఒక ముక్క పటిక ముక్క గనక వేస్తే చిన్నది, ఎంత ఇది చీమతలకాయ ఎంత అంటారు మా వాళ్ళు, <laughs> నలకంత ఇంత ముక్క కనుక వేస్తే అది బిగిసిపోకుండా ఉంటుందంటారు.
ఓహో! ఓకే. ఓహో!
నేను వేయను ఎప్పుడు, కానీ ఈ ట్రిక్ చాలామంది దగ్గర వింటూ ఉంటా. నేను ఏనాడు నాకు ఒక అనుమానంగా ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఒక చిటికెడు ఉప్పు వేయాలి వీటికి అని చెప్తారు. నేను పాయసంలో స్వీట్లలో ఉప్పు వేస్తే నచ్చదు నాకు, అంటే మనసు అంగీకరించదు అనమాట ఉప్పు వేయటానికి.
అదేలెండి అలవాటు. హ్మ్. హ్మ్. హ్మ్.
చూడు ఇట్లా చక్కగా కుతు కుతు అంటది, ఏం అనక్కర్లేదు, దాన్ని వదిలిపెట్టడమే.
ఆ! ఓకే.
అప్పుడో కొంచెం అప్పుడో కొంచెం నెయ్యి వడ్డిస్తూ ఉండాలి.
నెయ్యి వేసుకోవటం
కొంచెం కొంచెం, చాలా ఎక్కువ వేయక్కర్లేదు, కొంచెం వేస్తే బాగుంటుంది. చూడ్డానికి చూడు ఎంత కలర్ఫుల్గా ఉంది. మన బెల్లం ఎంత రంగు బాగుంటే చక్కెర పొంగలి అంత చక్కగా అందంగా కనపడుతుంది అన్నమాట.
అంత బాగా వస్తుంది.
మీరు పాకం వేసిన తర్వాత చాలాసేపు ఏం ఉంచక్కర్లేదు, maximum five five seven minutes అంతలో అయిపోతుంది.
కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ తిప్పుకుంటూ
నెయ్యి వేసుకుంటూ కొద్దిగా అలాగా మళ్ళీ బాగా కుమ్మేసామనుకోండి శుద్ధలా అయిపోతుంది. కుమ్మేయకూడదు, అలాగా తిప్పుకోవాలన్నమాట.
అంతే.
మనం జీడిపప్పు ఇవి పెట్టాం కదా, జీడిపప్పులు కొబ్బరి వేయించి పెట్టాము, వేసేసి అది మొత్తం అందులో ఎలాగో కొంచెం నెయ్యి ఉందిగా, ఆ కొబ్బరి ముక్కలు వేసేసి ఒకటి జీడిపప్పులు కూడా ఉన్నాయి.
అవును, కొబ్బరి మొత్తం వేసేనా?
జీడిపప్పులు ఒక ఏడెనిమిది ఏలక్కాయలు పొడి చేసాము, ఇది కూడా వేసేద్దాం. ఏలక్కాయల పొడి. ఏలకల పొడిలో తొక్కులు ఉంచకండి, ఎందుకంటే ప్రసాదం నోట్లోకి మనం తీసుకున్నప్పుడు, ప్రసాదం స్వీకరించినప్పుడు ఏలక తొక్కులు వస్తే ఉమ్మేయాల్సి వస్తుంది, కొంతమంది తినరు, ఆ ఉమ్మేయకూడదు.
అవును
అప్పుడు ఏం చేయాలంటే తొక్కులు వలుచుకోవాలి. జయ తనకిష్టం ఏలక్కాయ తొక్కు, నేను తింటాను రామగారు ఉంటుంది, చాలా సిన్సియర్గా తినేటట్టయితే ఉంచుకోండి, జనరల్గా ఉంచొద్దు. తడిపోయి బుడగల్లో మనం వేసిన నెయ్యే కనపడుతోంది మనకి.
అవునవును అవును.
ఈ దశ వస్తే చాలు, స్టవ్ కట్టేద్దాం. ఏం చేద్దామంటే ఒక చిన్న పచ్చకర్పూరం పలుకు, ఇంతే, ఇంతకంటే వేయకూడదు.
పచ్చకర్పూరం చాలా రమ్మగారు,
చాలమా, సరిపోతుంది. దీన్ని ఏం చేయాలంటే మెత్తగా నలిపేసేయాలి.
ఎంత ఇష్టమో రమ్మగారు నాకు ఈ కర్పూరం వాసన. చాలా మందికి ఇష్టం ఉంటుందేమో.
అంటే ఒక కీలకమైన విషయం చెప్పాలి, దేవాలయపు ఫీల్ కావాలంటే పచ్చకర్పూరం వేయాలి.
చెప్పండి రమ్మగారు. ఖచ్చితంగా
వెంటనే మనం విష్ణువాలయంలోకి వెళ్ళిపోతాం అంతే.
అంతే.
వాసన వస్తుంది చూడు, పైకి కిందకి కదిపేసి
ఆఫ్ చేసేసినట్టున్నారు.
ఆపేసాను,
అబ్బా, అందరూ మన స్టూడియోని ఇక్కడ ఏదో టెంపుల్ ఉందనుకోగలరేమో.
పండగ ఫీల్ వస్తుంది.
ఎస్ ఎస్ చాలండి.
చాలు. ఇది మోతాదు మించితే ఒక రకమైన వగర్లాగా వస్తుంది, ఎక్కువ వాసన వచ్చినా కొంతమంది తినలేకపోతారు, అందుకని ఒక్క చిటికెడ వేసుకోవాలి.
అవును
దీంట్లో ఇంకో ప్రాబ్లం ఉందండి, పచ్చకర్పూరం మోతాదు మిక్కిలు తీసుకుంటే వాసన పీలిస్తే హోమియోపతి మందులు పనిచేయవు
అవును రమ్మగారు, మీరు ఎప్పుడు చెప్తారు
కదా. అందుకని మేము ఒక కేవలం మూడు పండగల్లో మాత్రమే పచ్చకర్పూరం వేసేది చేస్తాను. నాకు కూడా చాలా ఇష్టమే, కానీ మేము అంతా హోమియో వేసుకుంటాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా.
అవునా? ఓకే ఓకే, అదిగోండి ఆ బౌల్ తీసుకుంటారా?
అయిపోయింది, ఒక బౌల్లో పెట్టుకుందాం. చూడు ఎట్లా వస్తుంది.
ఏంటిది?
అత్యంత శ్రేష్టమైన దేవాలయపు వాసనలు గుబాళించేటువంటి పచ్చకర్పూరం వేసిన చక్కెర పొంగలి.
చక్కెర పొంగలి. సూపర్. సో
పాలు పోసుకుని చేసుకునే విధానం ఒకటి కనపడుతుందండి మన వైపు దేవాలయాల్లో.
ఇదే కనిపిస్తుంది.
ఈ ప్రాంతం అంటే మా మన వైపు విష్ణువాలయాల్లో హెచ్చుగా కనపడే విధానం అయితే ఇదే. ట్రై చేసి చూడండి, చక్కగా సింగిల్ పార్ట్ తోటి అయిపోతుంది.
అవునండి, చాలా ఈజీగా చేసే ప్రాసెస్ కూడా చూపిస్తా ఉన్నారు రమగారు. కాబట్టి చక్కటి నైవేద్యాలు చేసుకోండి, ఈ దసరాని చక్కగా జరుపుకోండి. సో ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు.
మరొకసారి శుభాకాంక్షలు.